Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి Pineapple Lassi. ఈ పైనాపిల్ని డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీంట్లో వైటమిన్ ఏ, కే అలాగే వైటమిన్ B6 ఉంటాయి. వాటితో పాటు మ్యాంగనీస్ అలాగే కాల్షియం, జింక్, పోలేట్స్ ఇవన్నీ అధిక మోతాదులో ఉంటాయి. అలాగే ఇందులో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ కానీ ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మనకు బోన్ స్ట్రెంగ్త్ అనేది బాగుంటుంది. అలాగే స్కిన్కి సంబంధించిన డిసీజెస్ అనేవి దరిచేరవు. అలాగే క్యాన్సర్ కణాలను కానీ ఈ పైనాపిల్ అనేది నాశనం చేస్తుంది. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ పైనాపిల్ని మీరు మీ డైలీ డైట్లో ఏదో ఒక రూపంలో తీసుకున్నారంటే ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ పైనాపిల్ లస్సీని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు దీనికోసం ఒక బ్లెండర్ని తీసుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు పైనాపిల్ ముక్కలు, ఒక హాఫ్ కప్పు వరకు చిక్కటి పెరుగు, అలాగే ఒక 2 స్పూన్ల వరకు పంచదారని, లేదంటే మీ టేస్ట్కి తగినంత యాడ్ చేసుకోండి. 2 స్పూన్లు అనేది నాకైతే కరెక్ట్గా సరిపోయింది. పైనాపిల్ మనకు ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కాబట్టి దానికి తగినట్టుగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు వాటర్, అలాగే ఒక 3 నుంచి 4 వరకు ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోండి. మీకు ఒకవేళ ఇందులో ఇలాచీ ఫ్లేవర్ నచ్చే పని అయితే ఇందులోకి పావు స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ ఈ ఫ్లేవర్ అనేది నచ్చకపోతే మీరు స్కిప్ కానీ చేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న వీటిలన్నిటినీ ఇప్పుడు స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకుందాం. ఈ విధంగా హై స్పీడ్ మీద ఒక నిమిషం పాటు బాగా బ్లెండ్ చేసుకున్నారంటే మన లస్సీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, మన లస్సీ అనేది చాలా స్మూత్గా బ్లెండ్ అయిపోయింది. ఇలా బ్లెండ్ చేసి తీసుకున్న దీన్ని సర్వింగ్ గ్లాస్లోకి దిగేసుకుందాం. మీరు కావాలైతే ఈ లస్సీని ఇదే విధంగా ప్లెయిన్గా అయినా సర్వ్ చేయొచ్చు. ఒకవేళ పిల్లలకి ఇచ్చే పని అయితే కాస్త గార్నిషింగ్ చేసి ఇచ్చారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారు. దీనిపై నుంచి ఒక 2 ఐస్ క్యూబ్స్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొన్ని పైనాపిల్ ముక్కలు, అలాగే మన లస్సీ ఇంకాస్త హెల్తీగా అలాగే కలర్ఫుల్గా కనపడడానికి అన్నట్టు నేను ఇక్కడ కొద్దిగా పిస్తా పలుకులతో గార్నిషింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కనుక చేసి ఇచ్చారంటే పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, చూడగానే ఎవరికైనా సరే తాగాలనిపించే పైనాపిల్ లస్సీని మనం ఎంత సింపుల్ అండ్ హైజీనిక్గా రెడీ చేసుకున్నామో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి అలాగే ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి ఇచ్చారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ Pineapple Lassi recipe అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.